భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలంలో కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు తనను ఇబ్బంది పెడుతున్నారని గిరిజన మహిళ బద్రి ఆరోపించారు. ఏజెన్సీ ప్రాంతంలో జీవనం కొనసాగిస్తున్న తన భూమిని కొందరు భూ పెత్తందారులు ఆక్రమించి వెంచర్గా మార్చడంలో పలువురు రాజకీయ నాయకులు చక్రం తిప్పుతున్నారని, రెవెన్యూ శాఖ ప్రత్యేకంగా సర్వే చేసి తన భూమిగా ధృవీకరించినప్పటికీ కొందరు ఇబ్బంది పెడుతున్నారని, నాకు న్యాయం చేయాలని భూక్యా బద్రి తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చుంచుపల్లి రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ నూట ముప్పై ఏడు బై పదమూడు నందు నాలుగు ఎకరాల పంతొమ్మిది కుంటల పట్టా భూమి తనకు మంజూరైందని, కొందరు గిరిజనేతరులు తమ రాజకీయ పలుకుబడితో అనేక ఇబ్బందులకు గురి చేస్తూ భూమిలోకి వెళ్లనీయకుండా అడ్డుపడుతున్నారని గిరిజన మహిళ ఆవేదన చెందింది. చుంచుపల్లి రెవెన్యూ గ్రామంలో ఉన్న నూట ముప్పై ఏడు బై పదమూడు భూముల్లో చట్టాలను ఉల్లంఘించి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి పడగలెత్తారని, అటువంటి వారిపై చర్యలు తీసుకొని తమ భూమిని రెవెన్యూ అధికారులు సర్వే చేసి హద్దులు చూపాలని భూక్యా బద్రి కోరారు.
రెండు రోజులు ఆగండి, మూడు రోజులు ఆగండి అన్నట్టు బీడు పడి అట్ట అయిపోయింది.
మీరు లేవద్దు మరి. అది వదిలేసి వాళ్ళకు వదిలేసాను.
స్టే ఆర్డర్ స్టే ఆర్డర్ తెచ్చుకొని దాని కలరింగ్ గిల్రింగ్ మాకు రానియకుండా చేశారు.
ఆర్డర్ వచ్చినా కూడా నన్ను బంట పెడుతున్నారు. పెద్ద పెద్ద నాయకులు తోటి జరుగుతుంది ఇది వాళ్ళది.
పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర స్టే ఉందమ్మా, మీరు తెచ్చుకోండి, పట్టా మీదే.
పట్ట పట్ట చూపి, తాత్కాలిక చూపి, పట్టా చూపి.
పోలీసు వాళ్ళు ఉండే ఇప్పుడు.
అక్కడ నిల్చోండి అక్కడ.
ఆర్డర్ తీసుకురమ్మనండి, ఆర్డర్ కూడా తీసుకొచ్చాము.
ఫస్ట్ సార్ మాకు ఏం దిక్కు లేదు, మాకు ఏం దిక్కు లేకుంటే సార్కి, పిఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ పోయి అడిగినాను సార్, మాకేమైనా అయ్యి సార్, మా మూతి అత్తకు ఇచ్చినారు, ఏడు ఎకరాల భూమి ఇచ్చినారు, ఇగో ఇటే ఏడు ఎకరాల భూమి మాళోతు నానుకి ఇచ్చినారు, మాళోతు నానుకి ఇచ్చి ఇంకా ఏరియాకి ఇచ్చినారు. అప్పుడు కూడా నేను బతిలాడితే సార్ మాకేం లేదంటే ఐదు ఎకరాల భూమి చూపించినారు సార్. చూపించింది మేము చేసినాం, ఇంతకుముందు చేసినాం. చేసి తర్వాత మళ్ళా నాకు ఈ నెంబర్ కాదామా సార్ వాళ్ళే నీ నెంబర్ చూసి ఇస్తానని సార్ వాళ్ళే ఆపినారు. అయితే నేను మళ్ళీ ఆపినారా అని మళ్ళీ పిఓ గారి దగ్గర, మళ్ళీ ఆర్డీఓ దగ్గర, మళ్ళీ కలెక్టర్ దగ్గర పోయినా సార్. పోతే మళ్ళీ ఈ అమ్మకు మరి ఎక్కడ ఉన్నది భూమి చూపి ఆర్ఆర్ పాస్ పుస్తకం ఇచ్చినారు. ఎనభై ఐదులో ఇచ్చినారు నాకు, తాత్కాలం పట్టా ఉంది, ఆర్ఆర్ పాస్బుక్ ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చింది పాస్బుక్ ఉంది సార్. అప్పటి నుంచి నేనే చేస్తున్నా. ఇప్పుడు మూడు సంవత్సరం నుంచి నాకు ఆఫ్ చేసినారు. అప్పటి నుంచి చేస్తున్నాం. నా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అని కష్టం చేసి బతుకుతున్నాం అని గవర్నమెంటే ఇచ్చారు సార్ నాకు.
ఏం లేవు సార్, ఏం లేదు, ఇదే ఆధారం.
నేను ఎవరి దగ్గర గుంజటానికి పోలేదు, ఆయన భూమిలో నేను పోలేదు, ఆయన జోలికి నా వస్తాను సార్.
ఏం.
ఇన్ని పెడుతున్నారు నాకు. పోలీసు వాళ్ళకి ఊకే పోతే పోలీసు వాళ్ళకే పిలుచుకొస్తున్నారు. ఈ గోడ కట్టినప్పుడు కూడా ఎన్ఎస్ఆర్ వస్తే పోలీసు వాళ్ళే డిపార్ట్మెంట్ వాళ్ళే ఎక్కువ వస్తున్నారు. వికాసాన్ని వాళ్ళందరు కలిసి అందరు కలిసి వస్తున్నారు సార్ నా మీద.
రైతు బంధు వస్తుంది.
అందరు బాధ పెడుతున్నారు. ఏంటి ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచే బాధ పెడుతున్నారు నాకు. మూడు ఇంతకు ముందు ఎవరు రాలేదు. రైతు బంధు వస్తుంది, లోన్ తీసుకున్నా బ్యాంకులో లోన్ తీసుకున్నాయి ఉన్నాయి, రైతు బంధు వచ్చినాయి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. ఇన్ని రోజుల నుంచి బాధ పెడుతున్నారు. ఇప్పుడు మూడు సంవత్సరం నుంచే నాకు బాధ పెడుతున్నారు. ఇన్ని రోజులు ఎవరు అడ్డు రాలేదు. రవీందర్ చిన్న కొడుకు రవీందరే బాధ పెడతాడు నాకు. ఊకే పోలీసు వానికే తీసుకొస్తాడు, మాట మాటకు పోలీసు వానికే తీసుకొస్తారు. నాకు ఆర్డర్ ఉంది, ఇది ఉంది అని చెప్తాడు. నీకు ఆర్డర్ ఏంది? నాకు గవర్నమెంట్ ఇచ్చారు, నాకు అన్నీ ఉన్నాయి, నీకు ఆర్డర్ ఎవరు ఇచ్చారు? నా మీద ఎందుకు వస్తావు? నీవేమైనా ఉంటే గవర్నమెంట్తో కొట్లాడుకో, నాకు ఆఫ్ చేస్తాను సార్.